హాయ్ అండి, welcome back to Sridevi Gummadi. జొన్న రొట్టెలు చేయటం అనేది చాలామందికి కష్టంగా అనిపిస్తుంది కదండి. అయితే ఈరోజు నేను జొన్న రొట్టెలను కొన్ని టిప్స్ తోటి చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చో ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. వీడియో చూశాక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. ముందుగా ఏదైనా పెద్ద ప్లాస్టిక్ కవర్ని తీసుకొని పైన ప్లేట్ పెట్టి చుట్టూ ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత సిజర్స్తో ఈ కవర్ని కట్ చేసుకుందాము. కట్ చేశాక విడదీస్తే కిందిది పైది కలిపి రెండు వచ్చాయి కదండి. ఇప్పుడు బౌల్లో కప్పు జొన్న పిండిని అదిమి పోసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు నీళ్లను ఒక గిన్నెలో పోసుకొని స్టవ్ మీద పెట్టి కాగనివ్వాలి. కప్పు పిండికి ముప్పావు కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా మరిగేటప్పుడు తీసి పిండిలో పోసి కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కదండి, అందుకే చేయి పెట్టి కలపకుండా గరిటతో కలుపుతున్నాను. కలిపిన తర్వాత గట్టిగా అదిమి మూత పెట్టాలి. ఈ పిండి ఆరిన తర్వాత చేత్తో మంచిగా కలుపుకుందాము. జొన్న పిండిని ఎప్పుడు అరచేతిని ముందుకు ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. చూడండి పిండి ఎలా స్మూత్గా వచ్చిందో. కప్పు పిండికి నాలుగు రొట్టెలు వస్తాయన్నమాట. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఉండలాగా చేసి తరువాత రెండు చేతులతో చిన్న అప్పడం సైజ్ అంతా ఒత్తుకోవాలి. ఒత్తిన తర్వాత మనం కట్ చేసిన ప్లాస్టిక్ పేపర్ పైన మధ్యలో పెట్టి పైన ఇంకో ప్లాస్టిక్ పేపర్ని పెట్టి గాజు సీసాతో అన్ని వైపులా సమానంగా ఒత్తుకోవాలి. ఆయిల్ కానీ పిండి కానీ వేయనవసరం లేదండి. ఇలా ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద పెనాన్ని పెట్టి వేడెక్కనివ్వాలి. పెనం బాగా వేడెక్కిన తర్వాత చేసుకున్న రొట్టెను తీసి పెనంపై వేసుకుందాము. వేసిన తర్వాత చిన్న తడి క్లాత్ని వాటర్లో ముంచి పైన ఇలా అద్దుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుందాము. చూడండి ఎలా పొంగుతుందో. రెండు వైపులా కాలిన తర్వాత పెనం మీద నుండి తీసేయాలి.
అలాగే ఇదే పిండితో ఇంకో రకంగా జొన్న రొట్టెలు ఎలా చేయొచ్చో చూపిస్తానండి. కొంచెం పిండిని తీసుకుని ఉండలాగా చేసి రెండు చేతులతో చిన్న అప్పడంలాగా చేత్తో ఒత్తుకొని తర్వాత ప్లాస్టిక్ పేపర్ పైన మధ్యలో పెట్టి పైన ఇంకో పేపర్ పెట్టి చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. మరీ గట్టిగా రుద్దకుండా పేపర్ని మాత్రమే తిప్పుకుంటూ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత తీసి వేడిగా ఉన్న పెనంపై వేసి కాల్చుకుందాము. చూడండి ఎలా పొంగుతుందో. రెండు వైపులా సమానంగా కాల్చుకోవాలి. ఇలా చేస్తే జొన్న రొట్టెలు గట్టిగా లేకుండా మెత్తగా ఉంటాయండి. వేడివేడిగా ఏదైనా గ్రేవీ కర్రీతో కానీ తింటే చాలా బాగుంటాయి. నేను చెప్పిన ఈ టిప్స్ ద్వారా జొన్న రొట్టెలు చేసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching. Please like, share and subscribe.